Balayya Boyapati గారి కాంబినేషన్లో నాలుగో చిత్రం. బాలయ్య బాబు గారికి సంబంధించి బోయపాటి గారితో ఎప్పుడు మూవీ తీసినా అదొక సంచలనంగా మారుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. బోయపాటి గారు బాలయ్య బాబు గారితో సినిమా తీయడానికే పుట్టాడ్రా అనేంతలా అభిమానులు, తెలుగు ప్రేక్షకులు కూడా ఫీల్ అవుతున్నారంటే ఈ కాంబోకుండే దమ్ము, ఆ పవర్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటికే వీళ్ళ కాంబినేషన్లో 3 చిత్రాలు వచ్చాయి. మన సింహ, లెజెండ్, అఖండ అంటూ ఇలా 3 చిత్రాలు వచ్చాయి. ఇప్పుడు నాలుగోసారి BB4 అంటూ వీళ్ళు మన ముందుకు రాబోతున్నారు. సో ఈ చిత్రానికి సంబంధించి బాలయ్య బాబు గారు అనౌన్స్మెంట్కి సంబంధించిన ముహూర్తం అయితే ఫిక్స్ చేశారట. మార్చి 25వ తారీఖున అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నారు ఈ కాంబోని అయితే. అండ్ పూజా కార్యక్రమాలతో ఉగాది రోజున ఈ మూవీ స్టార్ట్ అవబోతుంది. అండ్ మరోపక్క లెజెండ్ చిత్రం విడుదలై 10 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది ఈ సంవత్సరం. అండ్ రీ రిలీజ్ కూడా ప్లాన్ చేశారు ఆ చిత్రానికి సంబంధించి. సో మరి బాలయ్య బోయపాటి గారి కాంబినేషన్లో చిత్రం అంటే మరి మీరు ఎలా ఎగ్జైట్ అవుతారో కమెంట్ చేయండి.